Welcome to J News. Telugu Desam senior నాయకులు, తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఈరోజు అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారికి ప్రత్యేక పూజలు చేసి ఆశీస్సులు పొందారు. కూటమి నాయకుల సంపూర్ణ మద్దతు, టీడీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఉన్నాయని, ఎమ్మెల్సీ రేసులో తాను ఉంటానని, అధిష్టానం తన సేవలను గుర్తించి ఏ నిర్ణయం తీసుకున్నా తనకు సమ్మతమే అని అన్నారు. ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవి అయినా వస్తుందని ఆశిస్తున్నానని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయానికి కట్టుబడి ఉంటానని ఈ సందర్భంగా అన్నారు.
అరసవల్లి సూర్య భగవాన్ ఆశీస్సులు తీసుకోవాలని, ఎందుకంటే జగన్ పాలనలో పైన తెలుగు శక్తి జగన్ పైన దండయాత్ర చేసాం. మరి ఈరోజు మేము ఇటీవల చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మెల్సీ కోసం అడగడం జరిగింది, కార్పొరేషన్ చైర్మన్ ఇమ్మని. ఎందుకంటే మనకి ఉదయించే సూర్యభగవాన్ అరసవల్లి సూర్యభగవాన్ ప్రత్యక్ష దైవం కాబట్టి ఈవేళ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని, తద్వారా నేను ఏ పదవి ఆశించుకోకుండానే చంద్రబాబు కోసం ఎంత తెగించి పనిచేశాం. ఈరోజు కేవలం నేను పదవి అడుగుతుంది నా కోసం కాదు, ఇంకా ముందు ముందు రోజుల్లో యువతకి ఉపాధి కల్పించాలని, ఇంకా బ్రహ్మాండమైన యువత ముందుకు తీసుకునే ఉద్దేశంతో ఈవేళ ఎమ్మెల్సీ కోరుతున్నాను. కానీ డెఫినెట్గా చంద్రబాబు గారు స్పందించారు, డెఫినెట్గా చూస్తా అని చెప్పి మాట ఇచ్చారు. మరి నాడు మీరు చూసినట్లయితే ఉత్తరాంధ్రలో కానీ, ఇటు రాయలసీమలో కానీ, ఉభయ గోదావరి జిల్లాలో కానీ జగన్ పాలన అందరూ భయపడ్డారు. కానీ నేను ఎప్పుడు ఎక్కడా భయపడకుండా జగన్ పైన విరోచన పోరాడాం. రాష్ట్రంలో ఎక్కడ కూడా నా మీద ఒక కేసు కూడా లేదు. మరి ఈరోజు కేవలం నేను చంద్రబాబు నాయుడుకి విధేయుడిగానే ఉన్నాను తప్ప ఎప్పుడూ పార్టీలు మారటం కానీ చేయలేదు. మొదటి నేను రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరాను. నాటి నుంచి నేటి వరకు నా చివరి రక్తం పుట్టే వరకు నేను టీడీపీలో ఉంటాను తప్ప ఎప్పుడు నేను పార్టీ మాన మనం చేస్తాను. ఇవాళ చాలామంది పార్టీలు చేరితే నాయకుని చెప్పుకుంటారు, కానీ నేను పార్టీలో చేరినా సరే ఎప్పుడూ ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నాను తప్ప నాయకుని చెప్పుకోలేదు. తెలుగు శక్తి నా సొంత సంస్థలో ఇవాళ నేను జగన్ మీద పోరాటం చేశాను. నేను ఒకటే కోరుతున్నాను, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం నాడు జగన్ నుంచి విముక్తి కల్పించడం కోసం చేసిన పోరాటం చంద్రబాబు వచ్చారు. డెఫినెట్ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. అంతా చంద్రబాబు గారు ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో జగన్ పాలనలో ఆయన గుర్తిస్తానని చెప్పి డెఫినెట్గా అలాంటి వాళ్ళందరినీ గుర్తించి త్వరలో అందరికీ కూడా పదవులు రాబోతున్నాయి. నేను మా కుటుంబం అంతా రాజకీయ కుటుంబం. మా పెదనాన్నగారు ఇందాక క్యాబినెట్లో పట్టాభి కేంద్ర మంత్రి చేశారు. ఇంకో పెదనాన్నగారు సత్యనారాయణరావు గారు వాజ్పేయి గారిని మంత్రి చేశారు. అంత రాజకీయం మా కుటుంబంలో ఉంది. కానీ నేను ప్రజలకు మంచి చేయడం కోసం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి చేతుల వారిగా ఇంకా పరిపాలన ముందుకు తీసుకెళ్ళాలని రామరాజ్యం తీసుకున్న ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఏ పదవి ఇచ్చినా నేను కండిషన్స్ పెట్టలేదు. నేను పార్టీ కోసం చంద్రబాబు కోసం పనిచేస్తాను.